హలో ఎవరివన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మాత్రం చాలా బాగున్నాను. మేమైతే ఈరోజు షాపింగ్కి వచ్చినాం. మా ఆడపడుచు గృహ ప్రవేశం చేస్తుంది, అందుకని మేము షాపింగ్కి వచ్చినాం. షాపింగ్ మాల్ చేసినాం. మేమైతే ఇగో చూడండి, చూసిరా, ఇది సిద్దిపేటలో
ఇక్కడైతే చాలా మంచి క్లాత్స్ ఉన్నాయి. మీరు ఎవరైనా కావాలి అని అనుకుంటే సిద్దిపేటకు రండి. చాలా మంచి మంచి క్లాత్స్ ఉన్నాయి. మనకు హోల్సేల్లో ఇట్లా ఇస్తారు. అన్నీ ఆల్ శారీస్ క్లాత్ అన్నీ ఉన్నాయి. మీరు కావాలంటే రావచ్చు. కానీ క్వాలిటీ విషయంలో అయితే చాలా చెప్పలేము, అంత బాగున్నాయి. మనకు ఫ్రీగా కూర్చోబెట్టి వాటర్ ఉన్నాయి, ఫ్రీగా కూర్చునే ప్లేస్ ఉంది. మనం టైంని బట్టి మనం కొనొచ్చు. ఎక్కువ టైం కావాలనుకుంటే మనకు ప్లేస్ ఇచ్చేసి చూసుకోండి అమ్మా అని చెప్పేసి ఒక సూపర్వైజర్ వచ్చి మనకు కూర్చోబెట్టి అన్ని మాల్ అంతా చూపిస్తారు. ఈ షాప్ వచ్చేసి సిద్దిపేటలో ఓల్డ్ బస్ స్టాండ్ సైడ్ ఉంటుంది. మనం
పల్లవి షాప్
పల్లవి షాప్ కంటే ముందుకు వెళ్ళాలి.
మహిళ
మహిళా fashion stores.
We are searching for saris.
చాలా అంటే చాలా బాగున్నాయి. మేము అయితే ఇక చెప్పలేం, మస్తు తీసుకున్నాం. బిల్ అయితే ఇక మంచిగానే అయింది, అన్నీ తీసుకున్నాం.
గృహప్రవేశం కదా
గృహప్రవేశం కాబట్టి ఇక చుట్టాలకి బట్టలు పెట్టాలి కాబట్టి తీసుకున్నాం. తీసుకున్నందుకు మనకు డిస్కౌంట్ ఇచ్చిర్రు.
చూడండి, చూపిస్తున్నాము.
చూడండి,
ఇగో చూడండి, మేమైతే తీసుకున్నాం.
మేమైతే మస్తు అంటే మస్తు ఇక చెప్పలేమంత తీసుకున్నాము. ఒక 1 అవర్ పట్టింది కావచ్చు, మనం ఒక 1-2 అవర్స్ పట్టింది.
1 అవర్ ఇంకా పట్టింది.
సెలెక్ట్ చేయాలంటే ఇక ఇది నచ్చింది, అది నచ్చింది అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ, చాలా బాగున్నాయి.
వెరైటీ వెరైటీ మోడల్స్ అయితే ఉంచిర్రు. మాకైతే చాలా బాగా నచ్చినాయి. ఏ మోడల్స్ చూసినా కానీ అవే, ఇది బాగుంది, అది బాగుంది, ఇది బాగుంది, అది బాగుంది అనుకునేది తప్ప ఏది కొనాలో అర్థం కాలేదు మాకైతే.
టిష్యూ శారీస్ ఆల్సో ఇక్కడ ఉన్నాయి.
అండ్
టిష్యూ ఉంది, చాలా అంటే చాలా వెరైటీస్. కంచిపట్టు ఏమో తెలియదు కానీ మేము సెలెక్ట్ చేసుకున్న టిష్యూ శారీ, పట్టు ఇలాంటివే బాగా తీసుకున్నాం. మీరు చూడొచ్చు, ఈ మొత్తము
చూడండి, షాప్ కూడా డ్రెస్సెస్ కూడా చాలా బాగున్నాయి. ఫ్యాన్సీ టైప్ కానీ
మనకి ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ వాళ్ళు చూపించారు. వీళ్ళకి చాలా పెద్ద షాపే ఉంది. చాలా మంది అంటే చాలా మంది, పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి ఇక మస్తు మంది వచ్చి వీళ్ళకైతే.
మాట్లాడ కూడా ఎంత మంచిగా మాట్లాడుతారు వాళ్ళు కదా. ఒక్కొక్కరు అయితే విసుగ్గుంటారు, ఇదేందమ్మా అదేందమ్మా అని విసుగ్గుంటారు. వీళ్ళైతే ఎంత మంచిగా చూపించారు వీళ్ళైతే.
చాలా బాగా మాట్లాడారు వాళ్ళైతే.
వీడియో మొత్తం స్కిప్ చేసింది.
మేము ఎప్పుడైనా బట్టలు కొనాలనుకుంటే ఈ షాప్కే వెళ్దామని అయితే అనుకుంటున్నాం. ఇది ఫస్ట్ టైం మేము వెళ్ళడం. మాకు ఇట్లా తెలీదు, చాలాసార్లు వచ్చినాం కానీ తెలీదు. కానీ ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చినాం కానీ మస్తు అనిపించింది, చాలా బాగా అనిపించింది. వాళ్ళు ఎంత బాగా ట్రీట్ చేసారంటే అంత.
మనకు నీట్గా టైం అంటే మనకి ఇక నీట్గా అన్నీ ఒక్కొక్కటి, మనకి ఏది లేదనకుండా అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపించిర్రు.
అత్తమ్మా దగ్గరనే కానీ తెలుసా మీకు? తెలియదు కదా. ఒక్క నిమిషం పంపానా? ఇప్పుడు అయిపోయింది అక్కడ ఆపరేషన్ అయిపోయిందా?
కృష్ణ
ఆ?
అది తీసుకో, పప్ప పట్టుకుని తీసుకో. మమ్మీ పప్ప పట్టిందే బాగుంది.
వాటర్ బాటిల్ పంపానా? సరే, మీ నెంబర్ ఇచ్చి పంపిస్తా.
గ్రీను ఉన్నాయి నీ దగ్గర మస్తు.
నెంబర్ ఇస్తూ కృష్ణమూర్తి హాస్పిటల్ ఉంది కదా.
మంచిగా ఉంది.
2 లీటర్ వాటర్ బాటిల్ ఇంకొన్ని గల్లున్నాయి వాటర్ పోతుంది.
అత్తమ్మ
ఉన్నాయి ఇంకా. నేను చూస్తున్నా, ఇయ్యాలి వస్తున్నా, అందుకే చిన్న అక్కడి నుంచి ఆడ మూతుంటుంది. 2 లీటర్ 2 లీటర్ పోయి ఇచ్చాము అన్న అయిపోతుంది ఇగో ఇట్రా పో.
కలర్ వేరే ఉంది.
చేంజ్ ఉన్నాయా? ఆయన పెడుతుంది, నువ్వు పెట్టుకో. అమ్మ ఇంకెవరికి
మమ్మీ మమ్మీ అత్తమ్మ ఉంది చూడు, మామకి యాక్సిడెంట్ అయింది. మమ్మీ
ఎందుకు ఇస్తారు? 10 నిమిషాలు పట్టించుకుంటారు. దేనికి మాట్లాడుతుంది తీసుకో.
ఓయ్ మమ్మ, ఆ అత్తమ్మకి తీసుకున్నా, ఆ మా అమ్మకి యాక్సిడెంట్ అయింది.
ఇలా ఒకటి స్పెషల్ కాల్ చేయాలమ్మా. లెవెండర్ కలర్ ఒకటి ఒక లెవెండర్ కలర్ తెలుసా? లెవెండర్ కలర్ ఒకడ గద్దెపు గిలా గిలా దాని అది అది బాక్స్లో పెట్టుకుని రా.
సారీ అండి, అనుకోకుండా వీడియో అయితే రికార్డ్ అయింది నాన్ స్టాప్గా. మేము ఏదో కొంచెం తీద్దాం అనుకున్నాం కానీ అది నాన్ స్టాప్గా రికార్డ్ అయిపోయింది. ఇప్పుడు కొంచెం క్లారిటీ కనిపిస్తుంది. మేము ఏం తీసుకున్నాము, వాళ్ళు ఏం చూపించారు.
ఈ శారీ మాత్రం ఒక 15 మినిట్స్ పట్టింది, తీసుకోవాలా వద్దా, తీసుకోవాలా వద్దా అని చెప్పేసి. అంత బాగుంది ఆ శారీ. మేము తీసుకున్నామో లేదో ఒక కస్టమర్ వచ్చి అబ్బా మాకు ఇట్లా కావాలి మీరు తీసుకుంటారా అని అడిగిర్రు. అంత బాగుంది. తర్వాత మేము తీసుకుంటలేమని అంటే కస్టమర్ తీసుకున్నారు కావచ్చు, వాళ్ళు తీసుకోవచ్చు నాకు తెలుసు, I think. మేము ఇలా కొన్ని శారీస్ ట్రై చేసినాం, అంటే మా హ్యాండ్స్లో ముట్టుకొని అలా మా అత్తమ్మ చేస్తుంది కదా అట్లా. క్వాలిటీ అయితే నెక్స్ట్ లెవెల్ ఉందండి. మీకు ఎప్పుడైనా ఎందుకంటే ఇక్కడ పెళ్ళి బట్టలు ఇట్లా అమ్ముతారు, బనీను అన్నీగా పెళ్లి పిల్లకి కావాల్సిన బట్టలు ఇట్లా చాలా బాగున్నాయి.
ఇది కూడా
మీరు కావాలంటే రావచ్చు సిద్దిపేటలో ఓల్డ్ బస్ స్టాండ్ సైడ్. ఈ శారీ ఇట్లా బాగానే ఉంది. అన్నీ చెప్పలేము, అన్నీ బాగానే ఉన్నాయి. కానీ మనకు మనీ ఎంత ఉంటే అంత తీసుకోవచ్చు. ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఆడవాళ్ళకి ఈ షాప్ మొత్తం మనమే కొనుక్కోవాలని, కానీ కొనుక్కోలేం కదా, అది ప్రాబ్లం. శారీస్ మాత్రం నెక్స్ట్ లెవెల్.
బిజినెస్ మించింది ఏది కాదు. అంటే దేని ప్రొఫెషన్ దానికే చదువుకోవద్దు. డిజైన్ వేరు, బట్ట వేరు, అన్ని వేరు. ఇదేమో ప్యూర్.
మా అత్తమ్మ చూడండి, ప్రతిసారి ఏ శారీ అనిపిస్తుందో మా అత్తమ్మ కళ్ళకి ఏది మంచిగా అనిపిస్తే అది వేసుకొని ట్రై చేసుడే,
శారీ అయితే చాలా
బాగుందా బాగుందా అని అడుగుతుంది.
మనం ఓపెన్ చేయొచ్చు.
ఈసారి వచ్చేసి మమ్మీ కదా
మరి అంత
ఫొటోస్ అలౌడ్ ఇన్ చాలా బాగుంది
ఓడిఎంది ఇది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, మాకైతే చాలా బాగా నచ్చేసింది.
క్వాలిటీ.
షాప్లో ఎంతమంది అంటే కాలు పెట్టే అంత సందు లేకుండా అంతమంది ఉన్నారు. ఇక మీరే ఊహించుకొని ఎంత గిరాకీ అవుతుందో వాళ్ళకు.
క్లాత్ని టచ్ చేయొచ్చు.
అంత బాగుంది షాప్ మాత్రం. మన
ఇంకోటి అంటే ఇంకా.
ఐడియా. డ్రై క్లీన్ ఇచ్చుకోవాలి, డ్రై క్లీన్ కానీ ఎగ్దమ్ ఉంటుంది మరి.